మొన్న నేను ఒక గుమ్మడికాయ ఎత్తుకొని కేజీ 23 రూపాయలు ఉంది, అయితే ప్రస్తుతం మనం పెట్టలేదని చెప్పేసి ఒక ఫోటో అయితే పెట్టినాను. ఇన్న సుధాకర్ అన్న మా తోట పక్కలోనే ఉంటుంది, అన్న వాళ్ళ తోట. ఎంత ఉంది అన్న తోట ఇది?
2 ఎకరాలు.
2 ఎకరాలు పెట్టినాడు. అయితే వర్షాలు ఎక్కువ పడి కొంచెం తోట ఎక్కువగా పెరిగి కాపు అయితే సరిగ్గా లేదు. కానీ ఈరోజు గుమ్మడికాయలు కోస్తున్నాడు. ఈరోజు ఎంత అన్న టన్ను?
26,000.
అంటే కేజీ 26 రూపాయలు. సో గుమ్మడికాయలు ఎవరన్నా పెట్టింటే కన్నా మంచి పిచ్చి లెక్క ఇది కాచే మాత్రము. ఇంతకుముందు నాకు ఎకరాకు 12 టన్నులు అయినాయి. ఈరోజు అన్న 2 ఎకరాలు పెట్టినాడు. ఎన్ని అవుతాయి అన్న మ్యాక్సిమం?
ఇది ఎక్కువ కావాల్సింది ఈ ఫస్ట్ కోతకి 30 టన్నులు కావాలని వ్యాపారులు చెప్తున్నారు. మనకు తెలియక చేసిన తప్పేమంటే లేటర్కి ఇరుపైకి ఇత్తనాలు పెట్టడం వల్ల ఎక్కువ ఇది అయింది, ఓడిపోయింది.
అంటే 6 అడుగులకు రెండు పక్కల పెట్టడం వల్ల ఒడుపు ఎక్కువైంది.
అదే తెలియక పెట్టినాము. అదే ఒక సైడ్ ఇత్తనం పెట్టుకుంటే కనుక ఈ ఫస్ట్ కటింగ్కి 30 టన్నులు అయిందో అంటున్నారు వ్యాపారస్తులే.
మీరు చెప్పినది కరెక్ట్ అన్న. ఎండల కాలము 6 అడుగులకు రెండు పక్కల పెట్టుకోవాలా, చలికాలము ఒక పక్క పెట్టుకోవాలా. ఎందుకంటే ఎండలకు వడ తగులుతుంది, ఎక్కువ ఒడుపు ఉండాలా. చలికాలం కాబట్టి తక్కువే ఉండాలా. కానీ అన్న తెలియక
అంటే మన భూములు కొంచెం సత భూములు కదా, ఇప్పుడు అనంతపురం డిస్టిక్ మనకు తేడా వస్తుంది. వాళ్ళు ఇరుపక్కలు పెట్టుకున్నాక ఇంత 3 రోజులు పెట్టినా ఇంత సైజు రాదు వాళ్ళకు, ఇంత ఒడుపుగా ఉండదు భూమి కూడా. మనది సతవ భూములు కదా, అట్లయితే మనకి ఎక్కువే. మనం ఎంతసేపు ఉన్నా ఎండల కాలం కానీ చలికాలం కానీ ఒక సైడే పెట్టుకుంటే బాగుంటుంది నా అభిప్రాయం.
ఓకే అన్న. ఎండల కాలం కూడా నేను అప్పుడు మనం పెట్టేది, నేను పెట్టేది కూడా కొంచెం ఎండల కాలం అనుకుంటా. అప్పుడు రేట్ నేను పెట్టినప్పుడు అయితే 7 రూపాయలు అనేది ఈరోజు 26 రూపాయలు. ప్రస్తుతం అరటికి రేట్ లేదు, మిర్చికి రేట్ లేదు, ఆ నుంచి మొక్కజొన్నలకి రేట్ లేదు.
టమాటా లేదు, ఉన్నది ఇప్పుడు స్టార్ట్ అయింది.
టమాటో ఉంది నిన్న మొన్న నుంచి 120 బాక్సులు ముదుగుబల 1,00,000 రూపాయలు పోతుంది. సో చాలా పంటలకు రేట్ లేదు. గుమ్మడికాయ 26,000 అంటే ఉన్నవాళ్ళు చాలా అదృష్టవంతులు.
దసరా అప్పుడు 30,000 పోయింది ఈ సంవత్సరమే.
ఈ సంవత్సరమే, ముందు సంవత్సరం నేను పెట్టినా దరిద్రం దండిగా ఉంది మనకు, ఇంకా పోలేదు, 7 రూపాయలకు మించి పోలే అప్పుడు.
మాకు కూడా అదృష్టం కలిసి వచ్చింది, కానీ కాకపోతే ఈ ఉడుకు పెట్టుకోవడం వల్ల కొంచెం ఇదే అయింది. లేకుంటే కనుక మంచి లెక్క వచ్చి 10-15 లక్షలు వచ్చింది ఈ రేట్లో ఏంటి కనుక.
అదిగో సుధాకర్ అన్న, నేను చిన్నప్పటి నుంచి నిన్ను చూస్తాను కదా సుధాకర్ అన్న, ఏ పంట పెట్టినా రేటు ఉంటుంది మరి ఏమో నాకు తెలియదు.
రేటు ఉంటుంది, పంట కూడా బాగా వస్తుంది. కాకపోతే ఈ సంవత్సరం నేను తెలియక ఫస్ట్ సారి కాబట్టి ఈ ఉడుపు పెట్టుకోవడం వల్ల కొంచెం ఇబ్బంది పడినా, లేకుంటే టాప్గా నిండు తోట కూడా.
ఓకే, పెట్టుబడి వచ్చేది కదన్న ఇప్పుడు?
పెట్టుబడి ఈ పంటకే ఇది దీనికే అయిపోతుంది. 40,000 అయింది అంత పెట్టుబడి, ఇత్తనాలతో దగ్గర తొగింత దగ్గర మందులు దగ్గర అంతా.
పెట్టుబడి వచ్చేది ఇప్పుడు రేటు ఉన్నా కూడా.
ఉన్నాయి వాళ్ళకి వస్తుంది.
అన్నది ఒకటే కాదు, నేను మా ఊర్లో ఒక 5-6 మంది పెట్టినారు, వాళ్ళది కూడా ఒడుపు ఎక్కువైపోయి వర్షాలు పడి ఊసీలు కొట్టి కాపు పెద్దగా లేదు. సో అయినా పెట్టుబడి వచ్చేది. అదే ఇంకా రేటు ఉన్నప్పుడు ఏదో ఒకటి రైతు బాగుపడకపోవడానికి కారణం ఏదో ఒకటి ఉంటుంది. వర్షాలు పడ్డము,
రైతు కూడా ఎవరన్నా నాకు అనుభవంలో ఈ సంవత్సరం అనుభవంగా చెప్తానా, నెల 10 రోజులకు పూత వస్తుంది గుమ్మడి. అప్పటికే స్టార్టింగ్లోనే మనం అడ్వాన్స్గా ఊజికి మందు కొట్టుకుంటే చాలా బెటర్గా ఉంటుంది.
పిండి ఎప్పుడే
పిందంగా పూత ఫస్ట్ ఒకటి కనపడతానంటే
ఇక్కడ చూడండి, ఈ దీనికన్నా ఇంకా చిన్న సైజు, జస్ట్ అంతంతలా ఉంటుంది ఈ పూత.
ఇట్లా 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 కాదు కాదు, ఇట్లా వచ్చినప్పటికే ఇట్లా ఒకటి కనపడతానే ఊజికి అడ్వాన్స్ కొట్టాలా.
చిన్నది ఇది ఇది చూడండి, ఇది ఇది ఈ సైజు. దీనికి ఆల్రెడీ దీని పీక ఊసి కొట్టింది.
కొట్టలేదు. ఇది ఈ సైజు ఉన్నప్పుడు ఊజీ కొట్టుకోండి. ఊజీ ఫస్ట్ టైమే కొట్టిందనుకో, ఇంకా కాయ అంతా వంకిరి పోతుంది, తరంగాదు.
అప్పుడు ఫస్ట్ కొట్టుకుంటే పిందె కూడా ఎక్కువ సైజు, ఎక్కువ మనకు దిగుబడి వస్తుంది. ఆ పిందె ఫస్ట్ పూత వచ్చినప్పుడు స్టార్టింగ్లో మనం పోతే పోయి 2000 రూపాయలని అడ్వాన్స్ కొట్టుకుంటే రైతుకు చాలా బెనిఫిట్ ఉంటుంది.
ఓకేనా? సో ఇవి వచ్చేసి మన అనంతపురం శివ అన్న వాళ్ళు కోస్తారు గుమ్మడికాయలు. టన్ను 26,000 అంటే చాలా మేలు. సో ఉన్న వాళ్ళు ఎవరన్నా కూడా ఇంకా ఏమన్నా రేటు పెట్టగలరేమో చెప్పండి. మా ఊర్లో ఇంకా ఇద్దరు ముగ్గురు పెట్టినారు. 2-3 రోజుల్లో కోస్తారు. ఓకేనా సుధాకర్ అన్న?
Okay, okay.
Thank you అన్న.
రైతు ఎవరైనా కానీ ఒక సైడే పెట్టుకోండి.
6 అడుగులకు.
6 అడుగులకు ఒక సైడే పెట్టుకోండి.
ఓకేనా? Thank you అన్న.
సరే, బాయ్. Okay Hari.
Bye. ఈ వీడియో ప్రతి రైతుకు షేర్ చేయండి, ప్రతి రైతును సపోర్ట్ చేయండి. గుమ్మడికాయలు ఎవరన్నా ఇంకా కొనే వాళ్ళు ఉంటే కనుక నా నెంబర్ ప్రొఫైల్ కింద ఉంటుంది. వ్యాపారస్తులు మాత్రం ఫోన్ చేయండి, ఓకేనా?
వాళ్ళకి మోసే వాళ్ళని పెట్టు అట్లా, ఆడవాళ్ళని.
చాలా మంది అడుగుతారన్న, అంటే ఏ సీజన్లో ఏ పంట పెడితే బాగుంటుంది అని నన్ను అడుగుతారు వాళ్ళు.
అవులే, అవులే.
అంటే ఏదైనా పెట్టుకోవచ్చు, రేట్ అనేది మనం మనం చెప్పుకోలేం.
రేట్ అనేది దైవాధీనం. అది చెప్పలేం. పంట పెట్టాలి, పంట పండియాలి మెయిన్, రేటు దైవాధీనం.
నేను 2 సంవత్సరాలు గుమ్మడి పెట్టినా ఏ పొద్దు కానీ 7000 దాటిపోలే. సో ఇప్పుడు పూలు కూడా చాలా ఉన్నాయి నా రేటు.
పూలు కూడా మంచి రేటు ఉన్నాయి.
180, 200
200 కాడికి ఉన్నాయి.
ఓకే, thank you అన్న, బాయ్ అన్న.
Okay, okay Hari.
Bye.